మా వారు మా వారి పని చేసుకుంటుంటే నా పని నేను చేసుకుంటున్నా. నా పని ఏంటంటే పని అంతా అయిపోయినాక వీడియో తీయడము. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఒక చిన్న వర్క్ అయితే వేసాను, మగ్గం వర్క్. ఎలా ఉందో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియో వచ్చేసి నేనైతే వేరే వాళ్ళది జాకెట్ వేసినాను అనమాట. జాకెట్ వేసి ఇంకా మా హస్బెండ్కి చూపిస్తుంటే చూడడం లేదు.
ఓయ్ చూడు
చూస్తాడేమో అనుకుంటుంటే 2-3 సార్లు చూసి ఇంకా ఆయన పని ఆయన రిపేర్లు చేసుకుంటున్నాడు. ఇంకా నా పని వచ్చేసి జాకెట్ అంతా అయిపోయింది. ఈ జాకెట్ వర్క్ అంతా వేసేసినాను. ఇది మిషన్ దగ్గర ఇచ్చేకి వెళ్ళాలి.
చూడు ఒకసారి.
నేనన్నా వెళ్తాను, మా హస్బెండ్ అన్నా వెళ్తాడు.
హలో.
ఇంట్లో మిషన్ ఉందండి, నేను కాకపోతే నేను బయట కుట్టిస్తాను. వర్క్ చేసి మళ్ళీ జాకెట్ కుట్టాలంటే కొంచెం ఎక్కువ పని ఎందుకులే అని నేను ఇంకా బయట వాళ్ళకి ఇస్తాను. బయట వచ్చేసి 250 తీసుకుంటారు. ఇంకా లైనింగ్ మనమైతే 250 తీసుకుంటారు, అలా తీసుకుంటారు. మామూలుగా ఈ వర్క్ వేసినందుకు నేను కొంచెం అమౌంట్ అదే ఒక మాదిరిగా తీసుకున్నాను. బయట వాళ్ళకి ఒక లెక్క, మనకు తెలిసిన వాళ్ళకి ఒక లెక్క కదా. అంటే దగ్గర వాళ్ళ దగ్గర మొహమాటం ఆడతాం కదా ఎంతైనా. వర్క్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొకటి హ్యాండ్కి హెవీగా వేద్దాం అనుకున్నా, హెవీగా అంటే హెవీగా వేద్దాం అనుకున్నా, ఇంకా టైం లేక, ఇంకొకటి కొంచెం హెల్త్ బాగోలేక ముందు మెడ వెనక్కి మెడ కొంచెం మంచిగా వేసినాను. హ్యాండ్ కూడా స్టోన్స్ పెడితే మెరిసిపోతుందండి. స్టోన్స్ పెట్టలేదు ఇంకా నేను, కుట్టేటప్పుడు పెడితే బాగుంటుందని అటు పెట్టేసిన. మామూలుగా అయితే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తారు వర్కు. కొంతమంది మగ్గం మీద, కొంతమంది ఫ్రేమ్లో వేస్తారు. ఓకే అండి, వర్క్ సంగతి అయితే అది. ఎవరైనా మన ఛానళ్ళు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు. మామూలుగా మన యూట్యూబ్ ఛానల్ తరపున తక్కువకే వేస్తాను. ఇంకొకటి, పెళ్ళైన కాడ నుంచి నేను దోశలు నానబెట్టి వేయడం కొత్త అండి. కొత్త అని కాదు కానీ మొదటిసారి. ఈ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేస్తుంటాను, కానీ ఇక్కడ మా అత్తోళ్ళ ఇంటి దగ్గర నేను ఎప్పుడు దోశలకు నానబెట్టి దోశలు పోయలే. ఇంకా మా ఆయన అడిగినాడు, అది కాక మినుంబ్యాళ్ళు కొంచెం ఇంట్లో ఉన్నాయి, ఇంకా వేద్దాంలే అనుకొని నానబెడుతున్నాను. ఎట్టొస్తాయో ఏమో అని నాకు ఒక ఇంట్రెస్ట్ అనమాట దోశలకు నానబెట్టేటప్పుడు. దోశలు, మినుంబ్యాళ్ళు, ఇంకొకటి శనగబ్యాళ్ళు కొన్ని, మెంతులు కొన్ని వేస్తాను నేనైతే. ఖచ్చితంగా దోశలు నానబెట్టేటప్పుడు నేను కొన్ని మెంతులు అయితే వేస్తాను. ఎందుకంటే దోశలు కలర్ వస్తాయన్నమాట, రెడ్ కలరు అంటే బాగా మంచిగా స్మెల్, టేస్ట్ ఉంటాయి, బాగా తినడానికి టేస్ట్ ఉంటాయి. అందుకు నేను వేస్తాను. ఇప్పుడైతే కొన్ని శనగబ్యాళ్ళు వేసుకుంటున్నా. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కొన్ని శనగబ్యాళ్ళు, నాకు తగినంత మినుం బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొన్ని మెంతులు అయితే ఖచ్చితంగా వేస్తానండి. ఇంకొకటి మా అమ్మ దోశలు పొంగనాలు ఎక్కువ వేస్తుండే మా అమ్మ. ఇంటికి అంటే మా అమ్మ బాగున్నప్పుడు, హెల్త్ మంచిగా ఉన్నప్పుడు పొంగనాలు, దోశలు తక్కువ కానీ పొంగనాలు అయితే ఇంకా భలే వేస్తుండే. కట్టెల పొయ్యి మీదే. అప్పుడు ఏడ గ్యాసులు ఉన్నాయని కట్టెల పొయ్యి మీదే అన్ని పొంగనాలు వేసి ఇస్తుండే. పొంగనాలకి చట్నీ వేసి పొంగనాలు అయితే భలే ఉంటుండే తినడానికి. నేనైతే 2-3 జోలు పెట్టుకొని, అంటే జోలు అంటే నేను షర్ట్లు వేసుకుంటాంటిలేండి అప్పుడు, షర్ట్లు వేసుకుంటుంటే జోలు పెట్టుకొని తినుకుంటూ అయితే ఇంకా వద్దులే ఆడుకోనికి పోయి అంతా మా అమ్మతో అరిపించుకుంటుంటే నేను. పొంగనాలు వేస్తే అంత బాగుంటుండే. ఇంకోటి మా వారు అడిగినాడు కానీ పొంగనాలు వేయమని. ఇంకా పొంగనాలు వేయాలంటే ఎక్కువ
దొంగ మకంది యాడ వేయదు మాకు. ఏం చేస్తాము? ఉట్టి దొంగ మకం అయింది. చెప్తాది చెప్తాది, వేయదు.
చూడండి, పొంగనాలు కావాలని మళ్ళీ అడుగుతున్నాడు. నేను వేద్దాం అనుకుంటున్నా, ఇంకా ఈ మనిషి ఇంకా యాడ ఎక్కువ నూనె కావాలా. ఇంకొకటి పొంగనాలు బాగానే ఉంటాయి కానీ మెయిన్గా పొయ్యి మీద వేస్తేనే టేస్ట్ వచ్చాయి అబ్బా నాకు తెలిసినంతలో.
చేయి బా మళ్ళా.
ఇంకైతే నేను రేపు దోశలు పోస్తాను. రేపు వీలుంటే వీడియో తీస్తా, లేదంటే లేదు. ప్రస్తుతానికైతే నానబెట్టుకుంటున్నా. ఎవరు అడ్డం వచ్చినా కానీ నా వీడియో అయితే ఆగదండి. ఇదే అండి ఇవాళ వీడియో. దోశలకైతే నానబెట్టినా, మా వారైతే గొడవ పడుతున్నాడు ఇంకొకటి పొంగనాలు వేయమని. ఖచ్చితంగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, సరేనా? బాయ్ అందరికీ.